రాహుల్ గాంధీ అమెరికా పర్యటన ఖరారు. కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అమెరికా పర్యటన సంబంధించిన షెడ్యూల్ ఖరారైంది. ఆయన ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు వరకు ఇరవై ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వరకు అగ్రరాజ్యంలో పర్యటించనున్నారు. ఈ మేరకు ఆ పార్టీ నేత పవన్ ఖేరా గురువారం ఎక్స్ వేదికగా ఈ విషయాన్ని వెల్లడించారు. ఏప్రిల్ ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో రాహుల్ గాంధీ యూఎస్లో పర్యటిస్తారని ఖేడా తెలిపారు. ఈ సందర్భంగా ఆయన రోడ్ ఐలాండ్ బ్రౌన్ యూనివర్సిటీని సందర్శిస్తారని, ఆ వర్షంలో విద్యార్థులు, అధ్యాపకులతో మాట్లాడతారని తెలిపారు. దీనికి ముందు ఆయన ఎన్ఆర్ఐ సంఘ సంఘ సభ్యులతో పాటు ఇండి ఇండియా ఓవర్సీస్ కాంగ్రెస్ సభ్యులతోనూ సమావేశమవుతారని తెలిపారు. ఇక గత ఏడాది సెప్టెంబర్లో రాహుల్ మూడు రోజుల యుఎస్ పర్యటించారు. ఈ పర్యటన సమయంలో ఆయన పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆయా కార్యక్రమ ఆయా కార్యక్రమాల్లో రాహుల్ రిజర్వేషన్లు, భారత్లో మత స్వేచ్ఛ వంటి అంశాలపై మాట్లాడారు. ఈ వ్యాఖ్యలు దేశీయంగా తీవ్ర దుమారం రేపాయి. సిక్కులను ఉద్దేశిస్తూ చేసిన వ్యాఖ్యలను వివాదానికి దారితీశాయి. బీజేపీ ఆయన మాటను ఖండించింది. విదేశాల్లో భారత్ పరువు తీస్తున్నారనేసి బీజేపీ మండిపడింది.